vandemataram గేయంపై కేంద్ర ప్రభుత్వం నిర్ణయంపై స్పందించిన హిందూ సంఘాల నాయకులు తురగా శ్రీరామ్ ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలు, పాఠశాలలు, అవార్డు వేడుకల్లో వందేమాతరం పాడేటప్పుడు అందరూ తప్పనిసరిగా లేచి నిలబడి గౌరవించాలని కేంద్రం చెప్పిందని చెప్పారు. జాతీయ జెండా ఎగరవేసేటప్పుడు రాష్ట్రపతి, గవర్నర్ ప్రసంగాల సమయంలో 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి గేయాన్ని పాడాల్సి ఉంటుందని తెలిపారు. ఒకే కార్యక్రమంలో జాతీయ గీతం, జాతీయ గేయం రెండూ ఉంటే మొదట వందేమాతరం పాడాలన్నారు. వందేమాతర గేయాన్ని వ్యతిరేకిస్తే 3 ఏళ్లు జైలు శిక్ష ఖరారు చేసిందని వివరించారు. వందేమాతరం పూర్తి గీతాన్ని ఈ దేశంలో నివసించే వాళ్ళు ఎవరైనా పాడాల్సిందేనని చెప్పారు శ్రీరామ్.
కేంద్ర ప్రభుత్వం వందే మాతరం గీతం విషయంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. దానివల్ల ఇప్పుడు కొంతమందికి ఏమో పచ్చి వెలక్కాయ నోట్లో పడినట్టయింది, గొంతుకడ్డం పడింది పచ్చి వెలక్కాయ అన్న పరిస్థితుల్లోకి కొంతమంది వెళ్ళారు. కానీ కేంద్ర ప్రభుత్వం వందే మాతరం మీద గతంలో ఏదైతే పొరపాటు దొలిందో ఆ పొరపాటుని సరిదిద్దుతూ పూర్తి పాట పాడాలి, ఎక్కడ పాడినా సరే పూర్తి పాట పాడాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఒక 4 రూల్స్ పెట్టింది. ఒకటేంటంటే, వందే మాతరం పాడేటప్పుడు హాజరైన వాళ్ళందరూ కూడా అక్కడ గౌరవంగా నిలబడాలి, లేచి నిలబడాలి. ఎక్కడైతే వందే మాతరం గీతం పాడతారో ఆ వందే మాతరం గీతం పాడే దగ్గర హాజరైన వాళ్ళందరూ ఖచ్చితంగా లేచి నిలబడాలి అని చెప్పింది. అయితే మనకి సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం జనగణమన విషయంలో సినిమా హాల్స్లో అయితే పెద్ద దీన్ని అంత బలవంతంగా నుంచోవాల్సిన పని లేదని ఎలా చెప్తుందో దీనికి కూడా అదే వర్తిస్తుంది. సినిమా హాల్స్ లాంటి చోట అక్కర్లేదు, కానీ పబ్లిక్ మీటింగుల్లో ఎక్కడ జరిగినా కూడా అక్కడ ఉన్న అందరూ కూడా లేచి నుంచోవాలి గౌరవంగా అని మార్గదర్శనాలని రిలీజ్ చేసింది. అలాగే వందే మాతరం పాడేటప్పుడు పూర్తిగా 6 చరణాలని కూడా తప్పనిసరిగా పాడాలి, వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మార్గదర్శనాలు జారీ చేసింది. ఇది చాలామందికి ఇబ్బందికరమైన అంశం. కేంద్ర ప్రభుత్వం వందే